दिया। ये रेवंत रेड्डी को इस बार ये इलेक्शन में आपके वोट से उनको सबक सिखाना चाहिए। 4000 करोड़ रुपया बजट देता बोला, लेकिन आज तक 1000 करोड़ नहीं बढ़ाया। कोई नौजवान बच्चे को 1000 करोड़ रुपया दे, 1000 करोड़ रुपया छोड़ो, 1000 पैसे भी नहीं। धोखेबाजी बात बोलते हुए आया है। ఇలా సింగరేణి కూడా ఆగండి రేవంత్ రెడ్డి. సింగరేణి అంటే ఇది సిరుల గని అనే పేరు. కానీ ఎప్పుడైతే రేవంత్ రెడ్డి వచ్చిండో ఈ సింగరేణిని స్కామ్ల గనిగా మార్చేసిండు. మొత్తం టెండర్లలో ఆయన బామ్మర్ది సృజన్ రెడ్డి కట్టబెడతా ఉన్నాడు. 6,000 కోట్ల టెండర్ల స్కామ్ జరిగింది, డీజిల్ స్కామ్ జరిగింది, సోలార్ స్కామ్ జరిగింది. సింగరేణిలో మొత్తం కూడా ఈ రోజు అవినీతి మయమైపోయింది. రెండేళ్లలో సింగరేణికి సీఎండీ కూడా లేడు. డిపెండెంట్ ఉద్యోగాలు నాడు కేసీఆర్ 6,500 మందికి ఇచ్చింది. కానీ డిపెండెంట్ మా అక్క చెల్లెలు కోరుతా ఉన్నా, ఈ ముచ్చట మేము గట్టిగా అడిగినాం. మొన్న సింగరేణిలో నువ్వు మోసం చేసినావు, సింగరేణిలో కుంభకోణాలు అన్ని బయట పెట్టినాం. బయట పెడితే డైవర్షన్. ఒక ప్రేమలేఖ పంపిండు పోలీస్ స్టేషన్కి, రా పోలీస్ స్టేషన్కు రా అంటే నీ స్కాములు బయట పెడితే డైవర్షన్, నీ స్కీములు అడిగితే డైవర్షన్, నీ ఆరు గ్యారంటీలు ఏమైనాయి అంటే డైవర్షన్. నీకు సమాధానం లేదు, అన్ని డైవర్షన్లే. చూసి చెప్పిన బిడ్డ, స్కీములు అడిగితే డైవర్షన్, స్కాములు బయట పెడితే డైవర్షన్, ఆరు గ్యారంటీలు అడిగితే డైవర్షన్ కదా. రేపు తెలంగాణ ప్రజలంతా కలిసి నిన్ను ముఖ్యమంత్రి పదవి నుంచి కూడా డైవర్షన్ చేస్తారు, జాగ్రత్త అని హెచ్చరిస్తున్నా. అవునా కదా? దయచేసి మీరు ఆలోచన చేయండి. ఇవాళ రేవంత్ రెడ్డి మా యూత్ బాగా కనబడుతుంది. మొన్న ఇక్కడ మాట్లాడింది చూసిరా మీరు? మీరట మోటార్ సైకిల్ బండి దాటితే మీకు చెప్పకుండానే మీ బ్యాంక్ దగ్గర అకౌంట్ దగ్గర పైసలు తీసుకుంటారట. చూసిండ్రా? ఎప్పుడన్నా మోటార్ సైకిల్ సిగ్నల్ దాటినా, మోటార్ సైకిల్ త్రిబుల్ రైడ్ చేసినా ఇక చాలన్ వసూలు చేయం, మీ బ్యాంకులో ఆటోమేటిక్ డిడక్షన్ చేస్తారట. మీకు తెలియకుండానే మీ బ్యాంకులోకి వెళ్ళి పైసలు తీసుకుంటాడట. నేనేమంటున్నా, బ్యాంకులోకి వెళ్ళి నీకు తెలియకుండా పైసలు తీసుకుంటాడని ఏమంటారు? అచ్చ దొంగ మంచిగా చెప్తే సైబర్ నేరగాళ్ళు, సైబర్ నేరగాళ్ళు అంటారు. ఈ మధ్యలో కొత్త భాష కదా, నీకు తెలియదు బ్యాంకులో పైసలు ఎత్తుకు పెట్టేవాడు సైబర్ నేరగాళ్ళు అంటారు. మరి రేవంత్ రెడ్డికి సైబర్ నేరగానికి ఏం తేడా ఉన్నది? నీకు తెలియకుండా.
ఇక నువ్వు చేసింది ఏమున్నది? నిరుద్యోగ యువకులకు 2 లక్షల ఉద్యోగాలు ఇస్తా అన్నాడు, ఇచ్చిందా? ఇవాళ నిజామాబాద్లో ఈ పోటుగాడు ఏదో పెద్దగా మాట్లాడుతుండు, నేను 70,000 ఉద్యోగాలు ఇచ్చినా నేను ఇవ్వకపోతే తల నరుక్కుంటా అంటుండు. నేను అడుగుతున్నా, ఏడ మీటింగ్ పెట్టావో చెప్పు, నేను వస్తా. హైదరాబాద్ ఎల్బీ స్టేడియంలో పెడతావా, బషీర్బాగ్ చౌరస్తాలో పెడతావా, అసెంబ్లీలో చర్చ పెడతావా? పెట్టు. 70,000 ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇచ్చినవా? నువ్వు పరీక్ష పెట్టినవా? నువ్వు ఫలితాలు ఇచ్చినవా? కేసీఆర్ నోటిఫికేషన్ ఇచ్చి, కేసీఆర్ ఫలితాలు ఇచ్చి, కేసీఆరే మొత్తం తయారు చేసి పెట్టినాక నువ్వు కాగితాలు పంచినావు. వెనకటికి వంటంతా చేసి పెట్టినాక గడ్డ దిక్కని వచ్చి నేనే చేసిన అన్నాడట. ఇగో గట్లున్నది రేవంత్ రెడ్డి తీరు. కేసీఆర్ నువ్వు మొదటి ఏడాది 2 లక్షల ఉద్యోగాలని చెప్పి ఇవాళ యువతను రేవంత్ రెడ్డి మోసం చేసిండు. అసలు మోసం చేయని ఎవడైనా ఉన్నాడా? కాలేజీకి పోయే పిల్లలకు, మీ పిల్లలకు 2.5 ఏళ్లకే ఫీజు రియంబర్స్మెంట్ పైసలు వస్తలేవు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల పిల్లలు ఫీజు రియంబర్స్మెంట్ డబ్బులు రాక పిల్లల చదువులు ఆగిపోయిన పరిస్థితి వచ్చింది. సర్టిఫికెట్లు కాలేజీ వాళ్ళు ఇస్తలేరు, పిల్లల చదువులు ఆగం చేసిండు. నిరుద్యోగ యువతి యువకులకు 2 లక్షల ఉద్యోగాలు ఒక్క సంవత్సరంలో ఇస్తాని ఇవాళ 2.5 ఏళ్ళైనా 10,000 ఉద్యోగాలు కూడా రేవంత్ రెడ్డి ఇచ్చిన పరిస్థితి లేదు. అక్క చెల్లెళ్లకు బంగారం అన్నాడు, 2,500 అన్నాడు, వడ్డీ లేని రుణం అన్నాడు, కోటీశ్వరులు చేయలే కానీ ఉన్న కేసీఆర్ కిట్ బంద్ అయింది, బంగారం ధర కొండెక్కింది. ఇంతకు మించి ఏమైనా చేసిందా? మా రైతులకు 5 సార్లు రైతు బంధు ఇచ్చేది ఉంటే 2 సార్లు ఇచ్చిండు, 3 సార్లు రైతు బంధు ఎగబెట్టిండు. ఈ యాసంగి రైతు బంధు పడ్డదా? యాసంగి రైతు బంధు పడ్డదా? ఫిబ్రవరి నెల వచ్చినా ఇంకా రైతు బంధు వేయలే. మొన్న వానకాలం బోనస్ పురాగా వల్లే పోయిన యాసంగి బోనస్ మొత్తానికే ఎగబెట్టిండు. రైతు బంధు మోసం, రుణమాఫీ మోసం, రుణమాఫీ చాలా మందికి అయింది, ఎగబెట్టిండు. అరే యూరియా బస్తాలు దొరుకుతున్నాయి, మందు బస్తాలు దొరుకుతున్నాయా? లైన్లలో కట్టుడు, లైన్లు నిలబెడితే తప్ప యూరియా బస్తాలు ఇవ్వడం చేతగా దద్దమ్మ కదా ఈ రేవంత్ రెడ్డి. ఈ దద్దమ్మను అరే యూరియా బస్తాలు ఇచ్చే తెలివిలేరా? కేసీఆర్ ఉండంగా బరాబర్ ఆటో డ్రైవర్ చెప్తే 4 బస్తాలు తెచ్చి ఇంటికాడ వేసిపోయింది. నువ్వు యూరియా బస్తాలు ఇయ్యవు, నువ్వు 4,000 పింఛన్ ఇయ్యవు, మహిళలకు 2,500 ఇయ్యవని నేను అడిగినా అనుకో, హరీష్ రావు నువ్వు బాగా తింటున్నావా, నీ లాభంలో తొందర దొరపోతాను.
ఇట్లా మాట్లాడొచ్చిన ఎవడన్నా ముఖ్యమంత్రి అయిన వాడికి ఇట్లా మాట్లాడొచ్చునా? నీ పేగులు వీక్తా మెడలేసుకుంటా అంటాడు, నీ కళ్ళ గుడ్లు వీక్తా గోటీలాడుతా అంటాడు. నువ్వు గెలిచింది, నిన్ను గెలిపించింది నువ్వు 4000 పింఛన్ ఇస్తావని, నువ్వు తులం బంగారం ఇస్తావని, ఆడపిల్లలకు స్కూటీలు ఇస్తావని, కేసీఆర్ కంటే మంచిగా చేస్తా అంటే గెలిపించినావు. కానీ నువ్వు చేసింది ఏమున్నది? ఉన్నవి ఊడగొట్టినావు, ఉన్న పథకాలు ఊడగొట్టినావు. మా ఆటో డ్రైవర్ల బతుకులు ఆగమైపోయింది. ఇవాళ ఆటో డ్రైవర్లకు 12,000 ఇస్తా అన్నాడు, ఒక్క రూపాయి ఇయ్యలే. రేవంత్ రెడ్డి వచ్చినాక దాదాపు 200 మంది ఆటో డ్రైవర్లు పాపం ఆత్మహత్య చేసుకున్నారు. ఈ రకంగా అన్ని వర్గాలను కూడా ఆగం చేసింది. అన్నిటికంటే ముఖ్యం మన బెల్లంపల్లి ఆయువు పట్టువే సింగరేణి. బెల్లంపల్లి సింగరేణితోనే ఈ ఊరు పుట్టింది, ఈ ఊరు పెరిగింది. కానీ ఈరోజు ఆ సింగరేణి ఆగమైపోతున్నది. 51,000 కోట్లు రాష్ట్ర ప్రభుత్వం సింగరేణికి బాకీ పడ్డది. ఇంకొక ఇట్లనే 4-5 ఏళ్ళు పోతే రేపు సింగరేణి ఉండదు, ఏ అదానికో అంబానీకో అప్పచెప్తారు. ఇది ప్రైవేట్ పరం అయిపోతుంది. మరి సింగరేణి ఉండాలనా, సింగరేణి పోవాలనా? సింగరేణి ఉండాలంటే ఈ కాంగ్రెస్ వాళ్ళని చిత్తు చిత్తుగా ఓడగొట్టాలి. మీ ఎమ్మెల్యే వినోద్ ఎప్పుడైనా దొరుకుతాడా మీకు? ఏదైనా క్యాంప్ ఆఫీస్ పోతే కలుస్తాడా మీకు? ఆయన ఎప్పుడైనా చూసిండ్రా గెలిచినాక? మరి ఈరోజు ఆలోచన చేయండి ఎట్లయిపోయారు. దయచేసి మరి గతంలో నేను ఇదే బెల్లంపల్లికి మా చిన్నయ్య వచ్చి మాకు దవాఖాన లేదన్నా, నేను అప్పుడు ఆరోగ్య మంత్రి ఉంటి. అప్పుడు 100 పడకల ఆసుపత్రి కావాలంటే, 100 పడకల ఆసుపత్రి కావాలంటే ఆరోగ్య మంత్రిగా నేను కేసీఆర్ గారి ఆశీస్సులతో బెల్లంపల్లికి 100 పడకల ఆసుపత్రి కట్టించినవా లేదా మీకు తెలుసు. అట్లే మా దగ్గర కిడ్నీ పేషెంట్ ఉన్నారన్నా డయాలసిస్ కు మంచిర్యాలకు కరీంనగర్ కు పోవాలంటే కష్టమైతుంది, ఇక్కడ డయాలసిస్ సెంటర్ పెట్టిమంటే 2 నెలల లోపల ఇక్కడ డయాలసిస్ సెంటర్ పెట్టి పేదలకు ఉచితంగా డయాలసిస్ సేవలు కూడా అందించినాం. ఈ రకంగా ఒకటి ఒకటి చేసుకున్నాం. మినీ ట్యాంక్ బండ్ కావచ్చు, పార్కులు కావచ్చు, ఓపెన్ జిమ్లు కావచ్చు, 7 గురుకుల పాఠశాలలు కావచ్చు, జూనియర్ కాలేజీ బిల్డింగ్ కానీ, మార్కెట్ యార్డ్ గోడౌన్లు కానీ ఎన్నో మంచి పనులు చేసుకున్నాం. ఈ ఊళ్ళకి వచ్చే 4 లైన్ రోడ్ కానీ, బటర్ఫ్లై లైట్లు కానీ కేసీఆర్ హయాంలోనే జరిగినాయి కదా. ఏమన్నారు కాంగ్రెస్ వాళ్ళు? మేము రాగానే ఇక బెల్లంపల్లిలో ఇక 6 చందమామలు తెస్తామన్నారు. ఏమన్నా అయిందా అసలు? 2.5 ఏళ్ల బెల్లంపల్లిలో ఎక్కడన్నా జానెడు సీసీ రోడ్డు పోసిందా? ఒక్క మూరెడు మోరి కట్టిందా? ఒక్క పని జరిగిందా? ముసలోళ్ళకు ఒక కొత్త పెన్షన్ ఇచ్చిండ్రా? ఒక్క పెన్షన్ 2.5 ఏళ్లలో ఒక్క పింఛన్ ఇచ్చిండ్రా?
అందుకే నేను మీతో కోరేది ఒక్కటే, మోసం చేసిన కాంగ్రెస్ కు బుద్ధి చెప్పండి. రేపు మేము మీకోసం కొట్లాడాలన్నా వద్దా అసెంబ్లీలో? మేము అసెంబ్లీలో మీకోసం అడగాలన్నా వద్దా? అడగాలంటే మీరు మాకు బలాన్ని ఇవ్వాలి, మీరు మాకు శక్తిని ఇవ్వాలి. మేము అడిగే శక్తి ఏంటిది? రేపు బెల్లంపల్లిలో కారు గుర్తు మీద పోటీ చేస్తున్న మా కౌన్సిలర్ని గెలిపిస్తే నేను అసెంబ్లీలో అడుగుతా, ఏమయ్యా రేవంత్ రెడ్డి, బెల్లంపల్లిలో మా అవ్వ తాతలు నిన్ను చీరి చింత కట్టిండు, ఇప్పుడైనా 4000 పింఛని అంట. అనాలా వద్దా? ఓట్లు పొల్లు పొల్లు ఒడగొట్టిన కాంగ్రెస్ వాళ్ళను నిన్ను చీరి చింత కట్టిన బిడ్డ 4000 పింఛన్ ఇస్తావా ఇయ్యవా అని బల్ల గుత్తి అడుగుతా. రేవంత్ రెడ్డి, మా అక్క చెల్లెళ్ళు నువ్వు 2500 మహాలక్ష్మి పథకం ఇయ్యలేదని, తులం బంగారం ఎగబెట్టినవని, బతుకమ్మ చీరలు బంద్ పెట్టినవని, కేసీఆర్ కిట్టు బంద్ పెట్టినవని బెల్లంపల్లి కాడ కాంగ్రెస్ పార్టీని మా అక్క చెల్లెలు పొల్లు పొల్లు చేసిన బిడ్డ, ఇప్పటికన్నా కళ్ళు తెరువు, అన్ని ఇస్తావా ఇయ్యవా అని నేను గట్టిగా అడుగుతా. అడగాలనా వద్దా? అడగాలంటే మీరు బలాన్ని ఇయ్యాలి. మరి ఇప్పుడు రేవంత్ రెడ్డి ఏమో మన సింగరేణిలో స్కాములు చేసి ఓటుకు 4-4 వేలు పంపుతాడట. దయచేసి ఓట్లు గిట్లు పెట్టుకోకూడదు, పెట్టుకున్న ఉత్తుత్తగా పెట్టుకోరు, ఆగం కావద్దు. ఇది మీకోసం, మన భవిష్యత్తు కోసం, మన సింగరేణి కోసం, మన తెలంగాణ కోసం. అసలు ఈ రేవంత్ రెడ్డికి సోయి కూడా ఉండదు. తెలంగాణ ఎప్పుడైనా జై తెలంగాణ అనంగా చూసిందా? ఏనాడైనా తెలంగాణ కోసం రేవంత్ రెడ్డి కొట్లాడంగా చూసిందా మీరు? ఏమి తెలియదు. ఇగో మొన్న అడుగుతుండు, దేవాదుల ఏ బేసిన్ లో ఉంటది? బేసిక్స్ కూడా తెలియదు. దేవాదుల ప్రాజెక్టు గోదావరి బేసిన్ లో ఉంటది, బేసిక్స్ తెలియదు, మినిమం నాలెడ్జ్ లేదు. ఇవాళ నిజామాబాద్ పోయిండు. దాశరథి రంగాచారి గారు నిజామాబాద్ లో పుట్టాను అని చెప్తుండు, నిజామాబాద్ గడ్డ మీద పుట్టిండు అని చెప్తాడు. ఆయన ఎడ పుట్టిండో కూడా తెలియదు నాకు. దాశరథి గారు వరంగల్ జిల్లా చిన్నగూడలో పుట్టిండు, ఆయన మహబూబాబాద్ జిల్లాలో పుట్టిండు. ఇంకా బేసిక్స్ తెలియదు కానీ ఏంటంటో అర్థం పొడుగు మాట్లాడుతుండు. అన్ని బూతులే. కేసీఆర్ తెలంగాణ తెచ్చిందా లేదా? తెలంగాణ తెచ్చింది ఎవరు? తెలంగాణ తేవడానికి కారణం ఎవరు? మేము మా కేసీఆర్ సావు నోట్లో తలబెట్టి కేంద్ర మంత్రి పదవికి రాజీనామా చేసి, ఎంపీకి రాజీనామా చేసి, 11 రోజులు అన్నం ముద్ద నోట్ల పెట్టకుండా కేసీఆర్ తెలంగాణ తెచ్చిండు. మా జాతిపిత కేసీఆర్ అని మేమన్నాము. జాతిపిత కేసీఆర్ అని మనమంటే ఈయన బూతులే బూతులు తిట్టుండు. కేసీఆర్ అడ్డమైన బూతులు తిట్టుండు. తిట్టచ్చు అట్లా ఇప్పుడు చరిత్రలో ప్రతి ముఖ్యమంత్రికి కూడా ఒక పేరు ఉంటుంది. చరిత్రలో రాజశేఖర రెడ్డి ఉంటే ఆరోగ్యశ్రీ పథకం తెచ్చిండు అనే పేరు ఉన్నది. లేదా ఎన్టీ రామారావు ఉంటే 2 రూపాయల కిలో బియ్యం ఇచ్చిపోయిండు అనే పేరుంది. కేసీఆర్ అంటే కూడా కేసీఆర్ 24 గంటల ఫ్రీ కరెంట్ ఇచ్చిండు, రైతు బంధు ఇచ్చిండు, 2000 పింఛన్ ఇచ్చిండు, తెలంగాణ తెచ్చిండు అని పేరు ఉంటది. మరి రేవంత్ రెడ్డికి ఏం పేరు ఉండాలి? బూతు పిత. రేవంత్ రెడ్డి కూడా చరిత్రలో ఒక పేరు ఉంటది, అది బూతు పిత. ఇంతకు మించి ఆయన చేసింది బూతులు మాట్లాడు తప్ప ఆయన వచ్చింది అంతకంటే లేదు. అంతేనా కాదా? చరిత్రలో ప్రతి ముఖ్యమంత్రికి ఒక పేరు ఉంటది. రేవంత్ రెడ్డికి చరిత్రలో ఉండబోయే పేరు బూతు పిత. బూతులు తప్ప ఓ మంచి మాట మాట్లాడు రాదు, ప్రజలకు మంచి పని చేసుడు రాదు, ఇచ్చిన హామీ నిలబెట్టుకునుడు అంతకంటే తెలియదు. బాగా ఆలోచించండి. నేను ఎక్కువ ఇబ్బంది పెట్టను, కానీ ఇలా కాంగ్రెస్ అన్ని వర్గాలను మోసం చేసింది. కార్మికులకు మోసం, రైతులకు మోసం, ఆటో డ్రైవర్లకు మోసం, మహిళలకు మోసం, నిరుద్యోగులకు మోసం, విద్యార్థులకు మోసం, ముస్లిం మైనార్టీలకు మోసం, మా జర్నలిస్టులను కూడా మోసం చేసింది. ఇలా మేము మాటలు ఇచ్చినాం. ఇక్కడ ఎమ్మెల్యే మా జర్నలిస్టుల మీద కేసు పెట్టిండా లేదా? చెప్పరేమైనా పెట్టిండా లేదా? మా జర్నలిస్టుల మీద కూడా ఇవాళ కేసులు పెట్టుండ్రు. ఎందుకంటే ఉన్నది ఉన్నట్టు చూపిస్తుండ్రు, వాళ్ళ స్కాములు బయట పెడుతుండ్రు, వాళ్ళ తప్పులు బయట పెడుతుండ్రని జర్నలిస్టుల మీద కూడా కేసులు పెట్టిండ్రు. చెప్పుడేమో జర్నలిస్టులకు ప్లాట్లు ఇస్తాం, ఇండ్లు ఇస్తాం అని వాడుకున్నారు. ఇప్పుడేమో జర్నలిస్టులను యూట్యూబ్ ఛానళ్ళను చూస్తే చెంప చెల్లు అనిపిస్తారనిపిస్తుందట రేవంత్ రెడ్డి. చెంప చెల్లు అనిపిస్తాయట మా యూట్యూబర్లను. అంటే జర్నలిస్టులను యూట్యూబర్లను వాడుకున్నావు, ఇప్పుడు గద్దె మీద కూర్చున్నాక చెంప చెల్లు అనిపిస్తా అంటున్నావు. ఓడ దాటేదాకా ఓడ మల్లప్ప, ఓడ దాటినాక బోడ మల్లప్ప. ఇట్లున్నది రేవంత్ రెడ్డి కథ. అందువల్ల వాళ్ళు ఎన్ని కేసులు పెట్టినా కేసీఆర్ కానీ మా బీఆర్ఎస్ కుటుంబ సభ్యులను ఎంత ఇబ్బంది పెట్టినా తెలంగాణ తెచ్చిన వాళ్ళం, తెలంగాణ కోసం పోరాడిన వాళ్ళం, తెలంగాణ కోసం జైళ్ళల్లో వాళ్ళం. మన కళ్ళ ముందు ఈ తెలంగాణ ఆగం కావద్దు, మన కళ్ళ ముందు ఈ తెలంగాణ కింద పడద్దు అనేదే మా తండాట. రేవంత్ రెడ్డి ఇలా మన నీళ్లను ఆంధ్రాకి అప్పచెప్తుండు, చంద్రబాబుకు గురుదక్షిణ చెల్లిస్తున్నాడు. మన గోదావరి నీళ్లు, మన కృష్ణానది నీళ్లను కేసీఆర్ ఒడిచిపట్టిండు, రేవంత్ రెడ్డి విడిచిపెట్టుండు కిందికి. మన నీళ్లు కిందికి పోయేటట్టు చేస్తుండు. చుక్క చుక్కను ఒడిచిపట్టి ఈ తెలంగాణను కోటి ఎకరాల మాగాణిగా కేసీఆర్ మార్చిండు. ధాన్యం ఉత్పత్తిలో దేశంలో తెలంగాణ నంబర్ 1 చేసిండు కేసీఆర్. కానీ రేవంత్ రెడ్డి చంద్రబాబుకు తొత్తుగా, చంద్రబాబుకు గురుదక్షిణ చెల్లించే ప్రయత్నం చేస్తున్నాడు. వెంకటైన చంద్రబాబు కింద పనిచేసింది, ఆంధ్ర తొత్తుగా పనిచేస్తున్నాడు. మరి మన తెలంగాణ హక్కులు కాపాడుకోవాలి, తెలంగాణ నీళ్లు కాపాడుకోవాలి, సింగరేణిని కాపాడుకోవాలంటే దయచేసి మీరందరూ కూడా కారు గుర్తు మీద ఓటేసి గెలిపించండి. ఈ ఎన్నికల్లో మీ ఓటు సింగరేణి భవిష్యత్తును తెలుస్తుంది, మీ ఓటు మీ పిల్లల భవిష్యత్తును తెలుస్తుంది, మీ ఓటు మీకు నెలకు 2500 పెన్షన్ తెస్తుంది, మీ ఓటు నెలకు 4000 అవ్వ తాతలకు పింఛన్ వచ్చేటట్టు చేస్తుంది. ఇవి రావాలంటే కాంగ్రెస్ వాళ్ళకు సురుకు పెట్టాలి. కాంగ్రెస్ చిత్తు చిత్తుగా ఓడిస్తేనే మరి మనకి ఇవన్నీ వస్తాయి. ఎందుకంటే 2.5 ఏళ్ళు రాలే, ఇప్పుడు రావాలంటే వాళ్ళకి అర్థం కావాలి. తప్పిపోయి బెల్లంపల్లిలో కాంగ్రెస్ గెలిస్తే ఏమంటాడు, నేను అన్ని ఎగబెట్టినా నాకే వేసింది, ఇచ్చేదే లేదు అంటాడు. ఆయన తెలవాలంటే జనంకు నేను మోసం చేసినా, ఇచ్చిన మాట తప్పినా, అందుకే నన్ను ఓడగొట్టిందంటేనే అవన్నీ మనకు వస్తాయి. అందువల్ల ఆలోచించండి దయచేసి. ఇక 3 రోజులు ఉంది, డబ్బులకు అమ్ముడు పోవద్దు, ఒట్లు గిట్లు పెట్టుకోవద్దు. నిజాయితీగా కారు గుర్తు మీద ఓట్లేసి మన తెలంగాణను, మన కేసీఆర్ ను మళ్ళా తెచ్చుకుందాం, మన సింగరేణిని కాపాడుకుందాం. జై తెలంగాణ.
పార్టీ జాయినింగ్స్ ఉన్నాయి. మరి కాంగ్రెస్ పార్టీ నుంచి చంద్రశేఖర్ అని.